वेलकम पेदी पेदी இதேமிஜ் இது கரெண்ட் தகிஞ்சாலே பெஞ்ச கரெண்ட் பெஞ்ச கரெண்ட் கரெண்ட் தான்

உதவித்து <c Risky> వెంటనే పెంచినార్జీలు వెంటనే పెంచిన విదీలు వెంటనే అన్ని కరెంట్ చార్జీలు వెంటనే பெ <laughs> பெஞ்சின் பேட்டரி சார்ஜில் வெண்டனே பெஞ்சின் வித்தி சார்ஜில் வெண்டனே ஒன்று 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 பங்களா ஒன்று రావాలి গণনা రావాలి பெஞ்சின் கரண்ட் சார்ஜில் வெண்டனே தக்கிக்கాలి பெஞ்சின் கரண்ட் சார்ஜில் வெண்டனே தக்கிக்கాలి அன்று গণনা రావాలి தக்கிக்கాలి பெஞ்சின் கரண்ட் சார்ஜில் வெண்டனே தக்கிக்கాలి வெண்டனே தக்கிக்கాలి ஜன்மோன் ரெல்லாம் ஜெகன்மோ பெற்ற கரெண்ட் சார்ஜி அது யூனிட்டு ఇచ్చిన యూట్ బాదుడు కరెంటు చార్చీలు బాదుడు కరెంటు చార్చీలు బాదుడు కరెంటు కరెంటు కరెంట్ అదే బాధుడు ఇదేమి రాజ్యం ఇదేమి రాజ్యం రాజ్యం దోపిడీ రాజ్యం ఇదేమి రాజ్యం ఇదేమి రాజ్యం బంగళరాజ్యం దోపిడమ్ ఇదేమి రాజ్యం రాజ్యం దోపిడీ రాజ్యం మించిన కరెంటు ఛార్జీలను వెంటనే తగ్గించాలి జై జగ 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 జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఎదురుమల్ రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం కరెంట్ ఛార్జీలు వెంట తజించాలే గ్యారంటీ చార్జిలని వెంటనే తజించాలే గ్యారంటీ చార్జిలని వెంటనే తజించాలే విదేశీ రాజ్యం విదేశీ రాజ్యం గోపాలి రాజ్యం బొంగోల రాజ్యం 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 வெஞ்சின விதிகாஜியூல வெంటனே தகிஞ்சாலே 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 ோப்படிதேமி கரெண்ட் வெி பெ बंगला राज्यम गोपीड़ी राज्यम पेनचे का करंट चार्जिल वेटने कजिनकाले पेनचे का करंट चार्जिल वेटने देवी राज्यम बंगला राज्यम गोपीड़ी राज्यम जय जगत जय जगत जय जगत जय जगत देवी राज्यम देवी राज्यम बंगला राज्यम गोपीड़ी राज्यम पेनचे का करंट चार्जिल जगनमोन रो जगनोनग नंढ मोहन రౌతరుల నాయకత్వం జై జైమర నాయకత్వం ఏకత్వం జై జైమరాజ్యం ఇదేమి రాజ్యం ఇదేమి రాజ్యం దంగల రాజ్యం దౌపడి రాజ్యం పెంచిన కరెంట్ చార్జీలని వెంటనే తగించాలి పెంచిన ఇదేమి రాజ్యం

ప్రజలు పడుతున్న ఇబ్బందులు ప్రభుత్వ దృష్టికి తీసుకొని రావాలి అనే ఉద్దేశంతో రైతుల పడుతున్న కష్టాలు ఒక రెండు వారాల క్రితం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలో కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లటం జరిగింది ఈరోజు విద్యుత్ ఛార్జీల గురించి ప్రజలు పడుతున్న ఇబ్బందులు ప్రజలు పడుతున్న కష్టాలు ఒక్కొక్కరు వచ్చి మీడియా ముందర మాట్లాడలేరు నిరసనగా శాంతియుతంగా వస్తుంటే కూడా కూటమి నాయకులు ఓడ్చుకోలేక అడ్డుపడాలని చూశారు మీరే సాక్ష్యం మీరు చెయ్యాలనుకుంది చెయ్యండి అది మంచా చెడ ఉపయోగమా లేదా ప్రజలే నిర్ణయిస్తారు ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు పక్కన పెట్టారు మాదే రాజ్యం అంటే ఇదివరకు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి చేసిన పనులు నచ్చక పక్కన పెట్టడం జరిగింది కానీ ఇచ్చిన మాట మీద నిలబడ్డ వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఐదో సంవత్సరంలో ఈ కూటమి నాయకులు కూడా ఇలాగే ధర్నాలు చేసి ప్రజల వాణి ప్రభుత్వం ద్వారా ఆఫీసులకి అందజేయడం జరిగింది మీ నిర్వాహకం ఎలా ఉందంటే నాలుగు సంవత్సరాలు కాదు నాలుగు నెలల్లోనే ప్రజలు గమనించారు బాధపడ్డారు కష్టపడుతున్నారు ఆరు నెలలకి ఈ విషయాలు ప్రభుత్వాధికారుల దృష్టికి తీసుకువెళ్లడానికి చేసే ప్రయత్నమే ఈ నిరసన దానికి ఉలికెందుకు ఏంటి మీ బాధ రిప్రజెంటేషన్ ఇవ్వకూడదా మీరు బాగు చేస్తున్నారు అంటే బాగు చేయండి చంద్రబాబు నాయుడు గారు విద్యుత్ ధరలు పెంచము అనే ఎలక్షన్ హామీ కాదు ఒక సంవత్సరం ముందరి నుంచి పెట్టాడు అవునా కాదా ఇదే మేము అడిగేది మంచి విద్యుత్ ఇస్తాను ధరలు పెంచను ఇంకా మిమ్మల్నే ఉత్పత్తి చేసి మీరే గ్రిడ్గా అమ్మేటట్టు చేస్తారని కూడా చెప్పడం జరిగింది ఇది చంద్రబాబు నాయుడు గారి మాటలు ఆయన ద్వారా కూటమి జనసేన కానీ బీజేపీ నాయకులు కానీ అందరూ వంత పాడిందే వీడియోలు ఉన్నాయి పేపర్ ఉంది అసలు ఈ ఒక్కర్లా జనం మదిలో మదిలంగా ఉంది బాగా గుర్తుపెట్టుకో ఉండరు మేము చేసేదేం లేదు కానీ నలభై శాతం ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చింది సింగిల్ గా సింగిల్ గా నలభై శాతం ఓట్లు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఓటేశారు నలభై శాతం మరి వారి కష్టాలు తెలియజేయాల్సిన బాధ్యత మా మీద ఉంది మేము చేసేది అదే దౌర్జన్యానికి తీయటంలా ఇందుకు ఉలిగి పడుతున్నారు మీరు చెప్పండి మంత్రి గారు చెప్పారు చూసా గత ప్రభుత్వం చేసిన బకాయిలు పెంచిన రేట్ల వల్ల నంబర్ కూడా ఎగ్జాక్ట్ గా చెప్పారు ఇప్పటికే కూటమి ప్రభుత్వం ఆరు వేల కోట్లు విద్యుత్ ఛార్జీలు పెంచి వసూలు చేశారు ప్రజల నడ్డి విరగలేదనుకున్నారు జనవరి నుంచి మరో తొమ్మిది తొమ్మిది వేల కోట్లు మరో తొమ్మిది వేల కోట్లు వడ్డం చేయబోతున్నారు అంటే పదిహేను వేల కోట్లు ఎగ్జాక్ట్ ఫిగర్ అంటే పదిహేను వేల కోట్ల నాలుగు వందల ఎనభై ఐదు ఇది మొత్తం ఈ కూటమి వడ్డించబోయేది ఇప్పటికీ తెలిసింది ఆరు వేలు ఆల్రెడీ కలెక్ట్ చేశారు జనవరి నుంచి మరో తొమ్మిది వేల కోట్లు మంత్రి గారు ఏమంటారు ఇది గత ప్రభుత్వం పెట్టిన అప్పు అంట అదే సమయంలో ఎలక్షన్ సమయంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ఏంటి నేను పెంచను వీలైతే తగ్గిస్తాను మీతో ఉత్పత్తి చేయిస్తాను దీన్నికి అమ్మేటట్టు చేస్తాను మరి ఆ మాటలు ఏమైంది ఇవ్వాల్సిన రుణాలు కానీ మరి దేనికోసం సంపద ఈ వడ్డను దేనికి సంపద సృష్టిస్తాను అన్న ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని అడుగుతున్నాం ఈ వడ్డన దేనికి అసలు పెంచము అని మాటిచ్చారు మీరు మమ్మల్ని ఆపాలనుకున్న నాయకులు పార్టీ నాయకులకి మీరు జవాబు చెప్పండి ప్రజలకి మా నాయకుడు ఇచ్చిన మాట ఎప్పుడు నిలబెట్టుకోలేదు మా నాయకుడు అబద్ధాలు చెప్తాడు ఉన్నది చెప్పండి ఆరు వేల కోట్లు వడ్డ చేశారా లేదా కలెక్ట్ చేశారా లేదా మరో తొమ్మిది వేల కోట్లు వడ్డించబోతున్నారా లేదా ఈ పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు దీనికి జవాబు ఎవరిస్తారు గత ప్రభుత్వం గత ప్రభుత్వం అన్నప్పుడు మీరు చెప్పింది ఏంటి మేము వస్తే మంచి పాలన మేము వస్తే సంపద మేమొస్తే పెంపు ఉండదు మేము వస్తే సుపరిపాలన ఏది మేమేం చేయటంలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా వినిపిస్తుంది అంతే ఎలక్షన్ అప్పుడు ఎన్నికలప్పుడు ప్రజలు ఓటేస్తారు విఘ్నులు ఎస్సీ ఎస్టీకి రెండు వందల యూనిట్లు పెట్టాల పంప్సెట్లు ఇవ్వకూడదు ఒక పక్క అరాచకం ఇంకో పక్క ఈ ఈరోజు ముఖ్యంగా విద్యుత్ మీద మాట్లాడడానికి వచ్చాం కాబట్టి దాని వరకు పరిమితం చేస్తున్నాం ప్రతి రంగంలో ఇదే రొకం ఒకటే కాబట్టి పందా ఒకటే చెప్పిన మాట మీద నిలబడకపోవటం ప్రజలను మోసం చేయటం ఒకసారి మోసం చేశాం మళ్ళా ఓట్లేశారు కదా ఎందుకు మాట నిలబెట్టుకోవాలి అనే పందాతో పోతున్నారు ప్రజలు గమనిస్తున్నారు నలభై శాతం ప్రజలు ఓటేసిన వారి తరఫునే కాదు మిగతా అరవై శాతం ఎందుకు ఓటేశామో అనుకుంటా ఉండరు వాళ్ల తరఫున కూడా ఆంధ్ర రాష్ట ప్రజల తరఫున ఆ ప్రజావాణ్ణి తెలియజేస్తాను శాంతియుతంగా నీకు ధైర్యం ఉంటే జవాబు చెప్పండి ప్రతిదానికి గత ప్రభుత్వం గత ప్రభుత్వం మీకు అధికారంలోకి వస్తే మేము ఇది చేస్తాము అన్నారు మర్చిపోయారేమో వచ్చిన తర్వాత ప్రతిదీ గత ప్రభుత్వం అని వెనక్కి తిరిగి చూసుకుంటే ప్రభుత్వం మారినప్పుడు ఏదైతే అవుట్ స్టాండింగ్ ఏదైతే బకాయిలు ఉంటాయో తీర్చాల్సిన బాధ్యత అలా చెప్పకుండా కూడా తీర్చిన ఘనత జగన్మోహన్ రెడ్డిది ఏ రంగంలో అయినా మీరు ఈ కూటమి ప్రభుత్వం సంపద సృష్టిస్తాను అని చెప్పి ప్రతి దానికి గత ప్రభుత్వం మీద నిందలాస్తున్నారు అప్పులు తెస్తే శ్రీలంక లాగా అన్నారు మాకన్నా చాలా స్పీడ్గా ఉండరు ఆరు నెలల్లోనే ఎన్ని వేల కోట్ల అప్పులు తెచ్చారో ప్రజలకు తెలుసు తెలియజేస్తాం కూడా కానీ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం దేనికి వాడారో ప్రజలందరికీ తెలుసు తెచ్చిన అప్పులు మరి ఈ రోజు తెచ్చిన అప్పులు ఎక్కడ పోతున్నాయి సంపద సృష్టి ఎక్కడ దీనికి నిరసనగానే ఈరోజు విద్యుత్ పెంపు మీద విద్యుత్ లబ్దిదారుల కోతల మీద ప్రజావాణిని వినిపించడానికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది ప్రభుత్వం దాన్ని పరిగణలో తీసుకొని ఈ ఒక్క నియోజకవర్గం కాదు రాష్టంలో ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇదే విధంగా ఈ రిప్రజెంటేషన్స్ ఒక మంచి మనసుతో స్వీకరించి ప్రభుత్వం దాని మీద దృష్టి పెట్టి ప్రజలకు అవసరాలను గుర్తించి ప్రజల మాటగా ఈ ని గుర్తించి దానికి అనుగుణంగా దాని పరిష్కార మార్గాలు చేయాలని కోరుకుంటూ వెంటనే రామ్